హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే ఇప్పుడు ఇది శంకు పుష్పం పూలు వాటర్ అనమాట. అవి బ్లూ కలర్లో ఉంటాయి కదా, ఆ పువ్వులు వాటర్ అనమాట. అయితే నేను ఇవి కాచుకొని తాగుతున్నాను. ఇది పొద్దున్నే డైలీ ఒక గ్లాస్ తాగితే మంచిది అని ఆన్లైన్లోనే చూసి తాగుతున్నాను. అయితే మా ఇంటి ముంగట చెట్లు ఉంటాయి. ఈ చెట్లకి పువ్వులు కాస్తాయి కదా, ఆ పువ్వుల్ని మనం కోసుకోవాలన్నమాట. అవి ఎన్నో రెండు గ్లాసుల వాటర్కి ఒక పది పువ్వుల వరకు కోసుకొని మనం కాచుకోవాలి. అయితే ఇప్పుడు నేనైతే ఇప్పుడు పువ్వులు కోసుకోవడానికి వచ్చాను. అవి పు ఆ చెట్లకు పువ్వులు ఉంటే అక్కడక్కడ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి, అయితే కోసుకున్నాను. ఇవి పది పువ్వుల వరకు కోసాను అనమాట. ఇప్పుడు కోసుకొని మనం పొయ్యి వెలిగించుకొని ఒక రెండు గ్లాసులు వాటరు గిన్నెలో పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. పొట్టేసి పెట్టేసుకున్న తర్వాత తర్వాత ఆ పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులు అనేవి కొద్దిగా కడిగేసుకోవాలి. కడుక్కుంటే ఏమంటే కొద్దిగా డస్ట్ అనేది పోతుంది కదా, అందు గురించి కడిగేసుకొని అప్పుడు వాటర్ చిన్నగా మసిలినప్పుడు వేసుకోవాలన్నమాట. ఎక్కువ మరగ మరగనవసరం లేదు, చిన్నగా మసిలినప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని అవి ఒక ఎంత ఒక నిమిషంలోని మగ్గిపోయి మొత్తం వాటి కలర్ అంతా దిగిపోతుంది అనమాట. వేసేసుకున్న తర్వాత అటు ఇటు మసిలైపోయిన తర్వాత ఆ పువ్వులు అనేవి మనం దించేసుకోవడమే. తీసేసుకొని దించేసుకొని వాటర్ పోసేసుకోవడం అనమాట. అయితే నేనైతే ఇలా డైలీ చేస్తున్నాను. మీరు కూడా శంఖపుష్పం పూలు వాటర్ తాగుంటే కామెంట్ చేయండి. అయితే ఇది స్మెల్ అనేది రాదు, చల్లారినాక చిన్న స్మెల్ అనేది మనకు లైట్గా తెలుస్తుంది అనమాట. వేడి మీద గోరువెచ్చగా అయితే మనకు స్మెల్ అనేది అస్సలు రాదు పువ్వుల వాసన. అయితే మీరు ఎప్పుడైనా తాగుంటే కామెంట్ చేయండి. అయ్యా బాగానే ఉంటుంది, మామూలుగా తాగడం మంచిదని తాగుతున్నాను. మీరు కూడా తాగండి దొరికితే, సరేనా? లైక్ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? బాయ్.